హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నా వ్లాగ్ వచ్చేసి అలసందలో పురుగులు పడినాయి కదండి, అదే నా వ్లాగ్ అండి ఈరోజు. ఈరోజు అయితే మీకైతే tips tips అయితే చెప్పబోతున్నానండి. చూడండి, ఈ కవర్లో అయితే చాలా పురుగులు పడినాయి కదండి. ఆ పురుగులు పోవాలంటే ఏం చేయాలంటే ఒక ప్లేట్లో అయితే ఆ అలసందలు పురుగులు పట్టిన అలసందలు అయితే వేయాలండి. తీసి ఆ పురుగులు ఎన్ని పురుగులు పట్టినాయి చూడండి అలసందలలో. చూడండి ఎన్ని పురుగులు పట్టినాయో చూడండి. అందుకోసం నేను మా ఇంటి బయట అయితే ఎండలో అయితే తీసుకుని పోయి పెడుతున్నానండి. ఆ ప్లేటు అలసందల ప్లేట్ అయితే బయట పెట్టేసినానండి. ఒక హాఫ్ అన్ అవర్ అండి అంతే. ఇంకా హాఫ్ అన్ అవర్లో అన్ని పురుగులన్నీ మాయమైనాయి చూడండి. ఇంకా దానికి తీసుకొని పోయి ఇంట్లోకి తీసుకుపోయి ఒక చాట్లో వేస్తున్నాను చూడండి ఆ అలసందలు. ఇంకా దాంట్లో అయితే అన్ని అలస పురుగులు అయితే వెళ్ళిపోయినాయి అండి. ఇంకా చాట్లో కొంచెం అల్లాడించిన తర్వాత చూడండి అంత క్లీన్ అయినాయి. ఇంకా క్లీన్ అయిన అలసందలు వచ్చేసి ఇంకా తీసుకొని పోయి ఒక ఒక కవర్ అయితే తీసుకున్నానండి నేనైతే. ఆ కవర్లో అయితే ఆ అలసందలన్నీ వేసేసినానండి. ఇంకా వేసేసి ఒక ఆ కవర్లో అయితే వేసేసినాను కదండి. ఇంకా ఆ కవర్లో రెండు వేపాకులు ఆకులు అయితే వేయండి. ఆ వేపాకు ఆకులు వేసి వేపాకులు ఆకులు వేసి ఇంకా దా ఇంకా దాంట్లో ఇంకా అలసందలు అయితే రెడీ అయినాయి చూడండి. ఇంకా అలసందలు వచ్చేసి ఇంకా నేను నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను చూడండి. ఇంకా నా ఛానల్కి అయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి tips అయితే మీకు ఇంకా డెంటికి చెప్పబోతున్నాను.